Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Rayalaseema రైతుల ఆత్మహత్యలపై సేద్యం సినిమా పేరుతో చిత్రీకరించిన చిత్ర యూనిట్ శుక్రవారం జిల్లా గోరంట్ల మండల కేంద్రంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. జిఎంఎస్ గ్యాలరీ ఫిలిం పేరుతో జిఎం శేఖర్ నిర్మాణ సారథ్యంలో చిత్రీకరించిన ఈ సినిమా రేపు శనివారం 7వ తేదీ జిఎంఎస్ గ్యాలరీ ఫిల్మ్స్ పేరిట యూట్యూబ్ ఛానల్లో ప్రతిష్టాత్మకంగా ఈ నెల 6న విడుదల చేయబోతున్నట్లు యూనిట్ ప్రకటించారు. గోరంట్ల పట్టణంలో శుక్రవారం సేద్యం సినిమా పోస్టర్లను చిత్ర నిర్మాత జిఎం శేఖర్ సమక్షంలో చిత్ర యూనిట్ దర్శకులు చంద్రకాంత్ పసుపులేటి నేతృత్వంలో పోస్టర్లు విడుదల చేసి చిత్ర విశేషాలు వివరించారు. ఈ సందర్భంగా నిర్మాత సురేష్ మరియు దర్శకులు చంద్రకాంత్ మాట్లాడుతూ, రాయలసీమ ప్రాంతంలో మూడు నలుగురు రైతులు ఆత్మహత్య చేసుకున్న యథార్థ గాథను సినిమా రూపంలో చిత్రీకరించామని, ఈ చిత్రంలో నటించిన నటీనటులందరూ అనంతపురం జిల్లా వాసులేనని తెలిపారు. రాయలసీమ ప్రాంత రైతుల గాథలను వాస్తవాలకు అద్దం పట్టేలా చిత్రీకరించామని, ప్రతి ఒక్కరూ సినిమాను చూసి ఆదరించాలి అని కోరారు.
చేయడమైనది. దీనికి వచ్చి డైరెక్టర్ చంద్రకాంత్ పసుపులేటి గారు ధర్మవరము అండ్ విష్ణు గారు. సాయంత్రం 6 గంటలకు రిలీజ్ అవుతుంది జిఎంఎస్ గ్యాలరీ ఫిలిమ్స్ యూట్యూబ్ ఛానల్లో. సో తప్పకుండా చూసి ఆదరించాలని. ఇది అనంతపురం జిల్లాలో జరిగిన రైతుల ఆత్మహత్యలపై యథార్థ సంఘటనల ఆధారంగా చేసిన ఈ చిత్రము. సో చూసి తప్పకుండా ఆదరించాలని, సహకరించాలని మీకు అందరికీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
నా పేరు చంద్రకాంత్ పసుపులేటి, నా ధర్మవరం. సేద్యం అనే సినిమా గత 3 ఏళ్ళ నుంచి స్టార్ట్ అయింది. రాయలసీమ ప్రాంతానికి సంబంధించి మొత్తం last 10 years farmer suicide cases మీద ఈ సినిమాని తీశాము. చాలామంది అప్రిషియేట్ చేశారు. ట్రైలర్ ఆల్రెడీ యూట్యూబ్లో ఉంది, జిఎంఎస్ గ్యాలరీ ఫిలిమ్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో. రేపు సాయంత్రం 6 గంటలకు మా సినిమా రిలీజ్ అవుతుంది. ఇది ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. మన ఇంట్లో జరిగిన కథ లేదా మన ఊర్లో జరిగిన కథ, మన పక్కనే ఎవరినో ఒకరు మన జీవితంలో ఆల్రెడీ ఎక్కడో చోట మనం చూసిన కథే ఉంటుంది. మన చుట్టుపక్కల జరిగిన కథ ఇది. మీరు అందరు చూడండి, ఇది అందరికీ షేర్ చేయండి. జిఎంఎస్ గ్యాలరీ ఫిలిమ్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో సాయంత్రం 6 గంటలకు రిలీజ్ అవుతుంది.
యాక్చువల్గా అంటే ఈ మూవీకి డిఓపిగా పనిచేశాను. మేము యాక్చువల్గా అంటే విజువల్గా మొత్తం ఎలా అంటే న్యాచురల్గా ఉండాలని చెప్పి రియల్ లొకేషన్స్కి వెళ్ళి రియల్ మ్యాక్సిమం ఫ్రెష్ యాక్టర్స్ని తీసుకున్నాం. ఎందుకంటే ఫ్రెష్ యాక్టర్స్ అయితేనే ఆ రియాలిటీ, ఆ గ్రౌండ్ లెవెల్ రియాలిటీగా ఉంటుందని అట్లా తీసుకొని మూవీ చేసాం. ఇంకొకటి ఏంటంటే లాస్ట్లో క్లైమాక్స్కి ఒక కాన్సెప్ట్ ఉందండి మూవీకి మెయిన్. అది ఎలా అంటే దాని ఈ మొత్తం ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా రైతులకి, దాన్ని ఎట్లా సాల్వేషన్ తీసుకురావాలని చెప్పి క్లైమాక్స్ ఒక పెట్టామండి ఒకటి. సో బాగా వచ్చింది యాక్చువల్. అంటే క్లైమాక్స్ మాత్రం సాల్వేషన్ అది రియల్గా చేసి ఇద్దరు డైరెక్టర్ నేను ఇద్దరు కలిసి ఒక 6 మంత్స్ ఆన్ ఫీల్డ్లో వెళ్ళి దాని గురించి మొత్తం రీసెర్చ్ చేసి పెట్టామండి మూవీ. అంటే రియాలిటీకి వర్కౌట్ అవుతుంది ఆ కాన్సెప్ట్ అని చెప్పి మూవీలో యాడ్ చేసామండి.
యాక్చువల్గా ఇది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, కానీ ఒక ఎకరాలో 1 లక్ష రూపాయలు సంపాదించవచ్చు అనే కాన్సెప్ట్ ఒకటి మైసూర్ దగ్గర చేస్తున్న ఒక కాన్సెప్ట్ తీసుకొని అది నిజంగా జరుగుతుందా లేదా అనేది కూడా మేము డైరెక్టర్ మన డిఓపి కలిసి దాన్ని ఒక ఎకరాలో దాన్ని సాగు చేసి దాదాపు 80,000 దాంట్లో సంపాదించారు. అంటే దాన్ని అది ఖచ్చితంగా లక్ష కాకుండా రమారమిగా అంతవరకు వస్తుందని చెప్పి దాన్ని ఖచ్చితంగా అది ఈ రైతులకు, మన అనంతపురం జిల్లా రైతులకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఉత్త ఆత్మహత్యలే కాదు, దానికి సొల్యూషన్ కూడా ఈ చిత్రంలో చూపించాం. చివరిలో చివరి 15 నిమిషాల క్లైమాక్స్ మన అనంతపురం జిల్లా రైతులు ఫాలో అయితే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
రాయలసీమ ప్రాంత రైతులకు సంబంధించిన కాన్సెప్ట్ మీరు ఎన్నుకోవడానికి కారణమేమి?
అంటే
బేసిక్గా ఫార్మర్ సూసైడ్ కేసెస్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఎక్కడున్నాయి అంటే గత 10 సంవత్సరాల్లో అనంతపూర్లోనే ఎక్కువ ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే అనంతపూర్ సబ్జెక్ట్ బ్యాక్గ్రౌండ్లో తీయడం అంటే నేను అనంతపురం కాదు కానీ ఫార్మర్స్ మీద సినిమా తీయాలనుకున్నప్పుడు నేను గూగుల్లో సెర్చ్ చేస్తే లాస్ట్ 10 ఇయర్స్లో ఫార్మర్ సూసైడ్ కేసెస్ అనంతపూర్లోనే ఎక్కువ ఉన్నాయి. దానివల్ల మొత్తం కథ అంతా అనంతపూర్కి సంబంధించి తీయాల్సి వచ్చింది.
చిత్రం అనేది యాక్చువల్గా యూట్యూబ్ కంటే థియేటర్లో ఆడి ప్రజలందరికీ చేరువ కావాల్సింది, కానీ దురదృష్టవశాత్తు అంతవరకు సహాయాలు అందట్లేదు.
హ్మ్.
కొరియోగ్రాఫర్ మొత్తం మూవీకి సంబంధించి కూడా వినోద్ మాస్టర్.
హ్మ్. హ్మ్.
సో మొత్తం 6 పాటలు ఉంటే 6 పాటలు కూడా మాస్టరే కొరియోగ్రఫీ చేశాడు.
హ్మ్.
నటీనటులంతా అనంతపురం జిల్లా వాళ్ళనే తీసుకున్నారా?
ఒక 90% అంతా అనంతపురం వాళ్ళే. జస్ట్ ఒక 95 ఆల్మోస్ట్ అంతే.
95 అనుకోండి.
జస్ట్ ఒక 4-5 మంది మాత్రమే ఏం చేసామంటే మేజర్ క్యారెక్టర్స్ ఒంగోలు నుంచి ఒకరు, హైదరాబాద్ నుంచి ఒక ఇద్దరు వచ్చారు తప్ప రిమైనింగ్ అంతా చిన్న.
అదే.